ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు అఖండ ధనలాభం అనేది రాబోతుంది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా అడుగుతూ ఉన్నావు కదా, బాబా నాకు నా బిజినెస్లో కానీ నేను చేసే పనిలో కానీ ఏ విషయంలో కూడా నేను లాభాన్ని చూడలేకపోతున్నాను బాబా, నాకు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాను అని ఎప్పుడూ బాధపడుతూ ఉంటావు కదా తండ్రి. అందువల్ల నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి నీకు ఒక మంచి అఖండ రాజయోగం అనేది కలగబోతుంది. అంతేకాకుండా నీకు ఒక మంచి కథను చెప్పబోతున్నాను. ఈ కథని విన్న తర్వాత నువ్వు ఈ నేను చెప్పే ఈ వస్తువుని నా పాదాల చెంత పెట్టు అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మటుకు మర్చిపోకండి. ఇంకా అండి, కానీ ఈ గురువు గారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. 2 months back మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఇంకా బాబా చెప్పే మాటలు ఏంటో ఆలకిద్దామండి. సాధారణంగా అండి మనందరము కూడా ఎన్నో రకాల కథలని మనం వినే ఉంటామండి. అంటే బాబా చెప్పబోయే కథలన్నీ కూడా మనం రాత్రిపూట కథలు వింటూ మనం నిద్రపోతూ ఉన్నప్పుడు మీరు చాలామంది కమెంట్స్ పెడుతూ ఉన్నారండి, అక్క నా రాత్రిపూట బాబా చెప్పే ఈ కథలు అనేవి మాకు చాలా ఓదార్పునిస్తున్నాయి అని. అలాగేనండి ఈరోజు చెప్పబోయే ఈ కథ అనేది మనకి నిజంగా జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డా కూడా మనం ఒక రాజయోగాన్ని అనుభవించబోతాము, ఖచ్చితంగా మన జీవితం అనేది మారుతుంది అన్న ఒక నమ్మకం అనేది మనకి కలిగిస్తుందండి. అలాంటి ఒక చిన్న కథని బాబా మనకి అందజేస్తున్నారు. ఇంకా ఆ కథ ఏంటి అనేది చూద్దామండి. ఒక ఊర్లో ఒక బట్టల వ్యాపారస్తుడండి. ఈ బట్టల వ్యాపారస్తుడండి ఇదివరకటి రోజుల్లో అంటే అండి వాళ్లే నేసేవాళ్ళు అనమాట. కొత్తగా వాళ్ళు మిషన్లు అనేవి మామూలుగా ఇంట్లో బట్టల్ని నేయటానికి సహాయానికి మనుషులను పెట్టుకొని వాళ్ళే నేస్తూ బట్టల్ని వాళ్ళ వాళ్ళ చేతుల మీదుగా చేస్తూ ఇంటింటా కూడా తీసుకువెళ్ళి ఇవ్వటం కానీ, పెళ్ళిళ్ళు కానీ, పేరంటాలు అలాగ జరిగినప్పుడు వాళ్ళకి ఎలాంటి మోడల్ డిజైన్స్లో కావాలో అలాంటి డిజైన్స్లో వాళ్ళు చేయించుకునే వాళ్ళండి. అలాగా ఆయన ఇంటింటికి కూడా వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఎలాంటి బట్టలు కావాలన్నా, ఎలాంటి చీరలు కావాలన్నా కూడా ఆయనే నేసి ఇంట్లో కూడా తయారు చేసి ఇచ్చేవాడండి. అలాగా తన భార్య భర్త ఇద్దరు కూడా చేసేవాళ్ళు అనమాట ఈ బట్టల వ్యాపారం అనేది. అలాంటప్పుడు అండి ఇతనికి నిజంగా ఈ బట్టల వ్యాపారంలో అంత లాభాలు అని అంటే మనం పెద్దగా లాభాలు చూడలేం. కానీ అండి అతనికి ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, ఆ ఊరిలో అండి ఒక మహారాజు అనమాట. ఆ మహారాజు అండి ఒకసారి తనకి ఆ మహారాణికి ఒక ఇష్టమైన ఒక డ్రెస్ అండి. అంటే మహారాణిలు అంటే ఆ రోజుల్లో మహారాణి అంటే చాలా గొప్పగా గ్రాండ్గా ఉండే డ్రెస్సులు వేసుకుంటూ ఉంటారు కదా, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని ఆ మహారాణి ఒకరోజు ఒక డ్రెస్, ఒక డిజైన్ చేసిన ఒక డ్రెస్ని చూస్తుందండి. అలాంటి ఒక డ్రెస్ అనేది తనకి నేసి తను స్వయంగా ఇంట్లో చేసి ఇవ్వటం కోసం అతన్ని పిలిపిస్తారనమాట ఆ మహారాజు రాజ్యానికి. పిలిచినప్పుడు అతను కూడా వెళతాడండి. అతను చెప్తాడనమాట, అయ్యా నా మహారాణి గారికి ఇలాంటి ఒక వస్త్రాలని మీరు ఇంట్లో చేసి ఇవ్వాలి, నేసి మీ చేతుల మీదుగా మాకు చేసి ఇవ్వండి అని అన్నప్పుడు, అయ్యా నేను పట్టు చీరలు అలాంటి చీరలు అయితే చేస్తాను కానీ మహారాణి గారు అడిగిన డ్రెస్ అనేది నాకు చేయడం అనేది తెలీదురా మహారాజా అని అన్నప్పుడు ఆ మహారాజుకి కోపం వస్తుందండి. ఏంటి ఇంత పెద్ద బట్టల వ్యాపారస్తుడివి నువ్వు, నువ్వే నేస్తున్నావని చెప్తున్నారు, ఇంట్లో చాలా నాణ్యతగా ఉంటాయి అని రకరకాల డిజైన్లతో చేస్తూ ఉంటావని అంటూ ఉన్నారే, మరి ఈ డ్రెస్ మటుకు అంటే తను వేసుకునే ఒక అది చీర కాదండి, ఆవిడగా చేయటానికి ఒక డిజైన్ వేరే మోడల్లో ఉంటుందన్నమాట. అలాంటి మోడల్ చేయడం అనేది ఈ బట్టల వ్యాపారస్తుడికి తెలియదనమాట. ఇంకా మహారాజుకు కోపం వచ్చి ఆయన చెప్తాడనమాట, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు, కానీ నా మహారాణికి అంటే నా కూతురికి నువ్వే నీ చేతుల మీదుగా ఈ డ్రెస్ని నీకు ఒక 10 రోజులు టైం ఇస్తున్నాను, ఆ 10 రోజుల్లో ఈ వస్త్రాన్ని నేసి నాకు తీసుకురావాలి అని చెప్పేసి ఆయన చెప్తాడండి. లేదంటే కనుక నీకు కఠిన కారాగార శిక్ష అనేది విధిస్తాను అని. అప్పటి రోజుల్లో అండి రాజులు మహారాజులు ఏది చెప్తే అదే అనమాట. వాళ్ళ కింద బతుకుతూ ఉంటారు కాబట్టి ఆ మహారాజుకి భయపడుతూ జీవించాల్సి వస్తుంది కాబట్టి సరే అని ఒప్పుకుంటాడండి. ఇంకా ఒప్పుకున్న తర్వాత నుంచి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అతనికి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడనమాట. వాళ్ళ ఆవిడతో చెప్తాడనమాట, ఇలా మహారాజు గారు పిలిచారు, ఆ మహారాణికి నేను ఇలాంటి వస్త్రాన్ని చేసి ఇవ్వాలి, అంటే దుస్తులను నేసి ఇవ్వమన్నారు ఆయన, నాకు ఇదేమో చేయటం రాదు, ఎలా చేయాలి ఏంటి అని అన్నప్పుడు ఆయన వేరే వాళ్ళని కూడా అడుగుతాడండి. అంటే వాళ్ళకి తెలిసిన వేరే ఊర్లలో ఉన్న ఫ్రెండ్స్ని కూడా రప్పించి ఇలా చేయాలి అని అన్నప్పుడు అది చాలా అందమైన చాలా డిజైన్స్తో చాలా అందంగా కనిపించాలని మహారాజు చెప్పారు. ఇలా చేయాలి, చేస్తే కనుక దానికి తగిన పారితోషికం అనేది వాళ్ళు ఇస్తారు, ఆ మహారాజు ఇస్తారు. కానీ ఇతను ఎలా చేయగలుగుతాడు, ఏం చేస్తాడనే భయం అనేది అతనికి ఉందండి. కానీ అతనికి ఎలాగైనా సరే నేను చేయగలను అన్న ఆలోచన అనేది మనసులో వచ్చిందండి. అంటే మహారాజు ముందు చెప్పాడు, నాకు తెలియదు అనే ఒక నిజాన్ని అతను ఒప్పుకున్నా కూడా చివరికి అతను సరే మహారాజా నేను ప్రయత్నిస్తాను అని చెప్పి ఒప్పుకొని వస్తాడండి. అతనికి సరే చేయాలని ఒక ఆలోచన అనేది ఉంది. మిగతా ఫ్రెండ్స్ దగ్గర అడుగుతాడు, ఎవరు కూడా వాళ్ళు ఇచ్చే సహాయాన్ని బట్టి వాళ్ళు ఇచ్చే మాటలను బట్టి ఇతనికి కూడా అది సంతృప్తిని కలగజేయలేదన్నమాట. ఇంకా మహారాజుకి ఇంకాస్త బాగా నాణ్యతగా చాలా కొత్త కొత్త వాళ్ళు ఎలా అయితే ఇచ్చారో, మహారాణి ఎలా అయితే ఏ డ్రెస్ అయితే చూపించారో అంతకంటే చాలా గొప్పగా మన అందంగా తయారు చేయాలన్న ఆలోచన అనేది అతనికి ఉంటుంది. అసలు రాత్రింబవళ్ళు అతనికి నిద్రే ఉండదండి, డిజైన్స్ చేసుకుంటూ ఉంటాడు. అందుకోసం ఏమేం చేయాలి అనేది తను నేర్చుకున్న విధానాన్ని బట్టి అందరినీ అడుగుతూ ఉంటాడు, పుస్తకాలు తీసి చదువుకుంటూ ఉంటాడు. అంటే పుస్తకాల్లో కూడా ఉంటాయి కదా, ఎలా నేస్తే ఎలాంటి డిజైన్లు ఎలా చేయాలి అనేది, అలాగా రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడండి. చివరికి ఎలా అయితేనేమి అతను ఇచ్చిన 10 రోజుల టైం లోపలే అతను 9 రోజుల్లో అండి, కరెక్ట్గా 9 రోజుల్లో అతను కంప్లీట్ చేయగలుగుతాడు ఆ డ్రెస్ని. ఆ దుస్తులన్నీ రెడీ చేసిన తర్వాత అప్పుడు మహారాజు దగ్గరికి తీసుకువెళ్తాడనమాట. ఈ వస్త్రాలని తీసుకువెళ్ళినప్పుడు ఆ మహారాణికి అందజేస్తూ మహారాజుకి చూపిస్తూ, అయ్యా మహారాణి గారు అడిగిన వస్త్రాన్ని నేను తయారు చేశాను, ఇది చూడండి అని. అది విప్పి చూడంగానే ఆ డ్రెస్సు తెరిచి చూడంగానే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. మహారాణి అడిగిన దానికంటే చాలా అందంగా ఆయన చేయగలిగారనమాట. అప్పుడు మహారాజు అడుగుతారనమాట, ఏ నాయనా నువ్వు అడిగినప్పుడు నీకు తెలియదని చెప్పావు, భయపడుతూ ఉన్నావు కదా, కానీ ఇప్పుడు ఎలా చేయగలిగావు అని అన్నప్పుడు, లేదండి అయ్య గారు ఇది నాకు కూడా కొత్తే, కానీ నేను చేయగలనన్న నమ్మకం నాకుంది, సరేలే నేను ప్రయత్నిస్తాను అని చెప్పేసి తీసుకువెళ్ళాను, నేను ఇప్పుడు చేశాను అని అన్నప్పుడు అతను మాట్లాడిన దానికంటే అంటే అండి ఆ మహారాజు గారు మాట్లాడిన దానికంటే 10 రెట్లు పారితోషికాన్ని ఎక్కువగానే ఇస్తారు. అతనికి ప్రశంసలతో చక్కగా ఆ మహారాజు ఇచ్చిన మర్యాదతో అతనికి చాలా పేరు అనేది వస్తుందండి. అంటే మహారాణికి ఇంత పెద్ద డ్రెస్సుని ఇలా తయారు చేయగలిగాడు చాలా కొద్ది సమయంలోనే అని చెప్పేసి అని అన్నప్పుడు ఆ ఊరంతా కూడా తెలిసిపోతుందండి, ఇతను ఇలాంటి వస్త్రాలను కూడా చేయగలుగుతున్నాడు, అతను చాలా నైపుణ్యం కలిగిన వాడు అని. ఇంకా ఎప్పుడైతే కనుక ఇలా చేయడం మొదలుపెట్టాడో, ఎప్పుడైతే తన నమ్మకం తనకి 9 రోజుల్లో అండి, ఎప్పుడు కూడా మనకి బాబాగారు నేర్పించినది ఏంటి అని అంటే, ఆయనకి ఆ వస్త్రాలు నేసే అతనికి బాబా అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు కూడా ఏ వస్త్రాన్ని చేయడానికి ముందు ఆ బాబాకి చెప్పుకుంటూ, బాబా ఈ వస్త్రాన్ని నేను తయారు చేయాలి, నాకు సహాయం చేయండి, మీరు నాకు తోడుగా ఉండండి అని చెప్పి ఆయన దగ్గర కోరుకుంటారండి. అలాగే అతని బిజినెస్లో కూడా ఆ వస్త్రాన్ని చేసిన తర్వాత చాలా వరకు కూడా పేరు ప్రతిష్ట అనేది వస్తుంది. నిజంగా ఆ మహారాజు పిలిచి అతని రాజ్యంలోనే ఉండడం కోసం అతను అనుమతిస్తాడనమాట. అంటే చాలా పెద్ద పారితోషికంతో అతన్ని ఆ రాజ్యానికి పిలిపిస్తారండి. ఇంకా మహారాజు యోగం అండి అది. మామూలుగా నువ్వు వస్త్రాలు నేర్చుకుంటూ అంటే మామూలుగా పట్టు చీరలను కానీ నేత చీరలను కానీ నేసుకుంటూ అలా ఉండేదానికంటే ఇప్పుడు మహారాజు గారు ఆ రాజ్యంలోనే అతనికి ఒక స్థానాన్ని ఇచ్చి నిజంగా చాలా పేరు అనేది అతనికి తీసుకొస్తాడండి. ఎప్పుడు కూడా మనం అనుకుంటూ ఉంటామండి, మనం చేసే పనిలో మనకి లాభాలు ఉంటాయా, అసలు మనం పైకి రాగలమా అని. మన మీద మనకి నమ్మకం ఉన్నప్పుడు, మనకు ఒక మంచి అవకాశాలు కలిగినప్పుడు అది మనం చేజార్చుకోకూడదు, మనం ప్రయత్నించాలే కానీ నా వల్ల కాదు అని చెప్పి ఎప్పుడు కూడా అనకూడదు అని అనుకోవడానికే ఈ కథని బాబా మనకి అందజేస్తున్నారండి. ఇంకా ఇలాగే మనందరము కూడా అండి మనం చేసే పనులలో నమ్మకంగా మనం గనక చేయగలిగితే నిజంగా అలాంటి విషయాలలో లాభాలండి, మంచి ఒక ధనలాభం అనేది మనకి కలగబోతుంది, రాబోతుంది అని అంటే ఇలాంటి అవకాశం ఎవరికైనా ఎదురుపడితే కనుక అస్సలు వదులుకోకండి. మీ వల్ల కుదురుతుంది, మీరు చేయగలరు అన్న నమ్మకంతో ముందడుగు వేయండి. బాబా ఉన్నారు మీకు తోడుగా. అంతేకాకుండా అండి, ఇలాగా ఎప్పుడైతే కనుక ఈ కథ విన్న తర్వాత మీరు నిజంగా మీ విషయంలో బిజినెస్లో కానీ ఎలాంటి విషయంలో కానీ ఎప్పుడైతే ఒక సక్సెస్ని చూడగలుగుతారో అలాంటి సమయంలో నిజంగా మీరు బాబా పాదాల దగ్గర ఒక 9 నాణ్యములను పెట్టండి. అంటే ఆ 9 నాణ్యాలను పెట్టి ఆ తర్వాత ఆ బాబా గారికి ఉండిలో అంటే గుడికి వెళ్ళినప్పుడు అందులో సమర్పించండి ఫ్రెండ్స్. నిజంగా ఇది చాలా ఒక అద్భుతమైన ఒక విషయం అండి ఇలా చేయగలిగితే. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.